అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. ప్రవక్త యాకూబ్ అలైహిస్సలాం నుంచి బనీ ఇస్రాయిల్ ప్రారంభమైంది. బనీ ఇస్రాయిల్ అంటే ఇస్రాయిల్ తెగ లేదా ఇస్రాయిల్ సంతానం అని అర్థం. ఈ సంతానంలోని అన్ని తెగలను ఈ పేరు సూచిస్తుంది. యాకూబ్ అలైహిస్సలాం వృద్ధుడైన తన తండ్రిని సలహా అడిగారు. ఆయన ఎల్లప్పుడూ తన కుమారుడి సంతానాన్ని దీవించేవారు. కానీ దీనివల్ల అతని సోదరుడు ఇసావ్ మనస్సులో అసూయ రగిలింది. యాకూబ్ పట్ల సోదర ప్రేమను మర్చిపోయాడు. ఆయన్ను చంపుతానని బెదిరించడం ప్రారంభించాడు. ఇసావుకు ఇద్దరు భార్యలు, వారిద్దరూ కనాన్ తెగకు చెందినవారే. వారిద్దరి వల్ల తనకు చాలా సంతానం కలుగుతుందని, ఆ సంతానం యాకూబ్ అలైహిస్సలాంను అతని కుటుంబాన్ని జీవితాంతం వేధించగలరని చెప్పేవాడు. యాకూబ్ అలైహిస్సలాం ఈ విషయాన్ని తండ్రి ఇసాక్తో ప్రస్తావిస్తూ, మీరు లేకపోతే అతను నిశ్చయంగా నన్ను చంపుతాడని చెప్పారు. ఇదంతా విని ఇస్హాక్ చాలా బాధపడ్డారు. ఆయన యాకూబ్ అలైహిస్సలాంకు సలహా ఇస్తూ బాబిలోనియాలోని పద్దాన్ అరంకు వెళ్ళవలసిందిగా సూచించారు.
అక్కడ యాకూబ్ అలైహిస్సలాంకు మేనమామ ఉంటున్నారు.
ఆయన పేరు లబన్. ఆయన కుమార్తెను పెళ్లాడవలసిందిగా చెప్పారు. తన కుమారుడికి ధైర్యం చెబుతూ, నీకు అల్లాహ్ చాలామంది కుమారులను ప్రసాదిస్తాడు. నీ సోదరుని కన్నా మంచి జీవితాన్ని ప్రసాదిస్తాడు. అల్లాహ్ నిన్ను కాపాడతాడు అన్నారు. ఆ రాత్రి కన్నీళ్లతో యాకూబ్ అలైహిస్సలాం తన తల్లిదండ్రులకు వీడ్కోలు పలికి తన సోదరునికి తెలియకుండా వెళ్ళిపోయారు. యాకూబ్ అలైహిస్సలాంకు ప్రయాణం అనేక రోజుల పాటు కొనసాగింది. ప్రయాణం చాలా కష్టంగా, అంతం లేనిదిగా కొనసాగబడింది. కనుచూపు మేరలో ఒక్క ఇల్లు కూడా కానరావడం లేదు. తానిక వెనక్కి వెళ్ళిపోవడం మంచిదని ఆయన భావించారు. ఒక రాతి నీడన కూర్చొని నిద్రపోయారు. ఆయనకు ఒక ప్రేరణాత్మకమైన కల వచ్చింది. తనకు అల్లాహ్ ఒక మంచి జీవితాన్ని, ఇద్దరు మంచి కుమారులను ప్రసాదించినట్లు, వారు ఒక పెద్ద రాజ్యానికి పరిరక్షకులైనట్లు, వారు దేవుని హితబోధను ప్రజలకు బోధిస్తున్నట్లు ఆయన కలగన్నారు. ఈ కల ఆయనకు గొప్ప ప్రేరణను ఇచ్చింది. ఆయన తన ప్రయాణాన్ని కొనసాగించారు. కొన్ని రోజుల తర్వాత ఆయనకు ఒక మైదానంలో మేస్తున్న గొర్రెలు, కొందరు పిల్లలు కనపడ్డారు. వారితో ఆయన లబన్ గురించి ప్రశ్నించారు. వారు జవాబిస్తూ, ప్రవక్త ఇస్హాక్ అలైహిస్సలాం బావమరిది గురించి తెలియని వారెవరు? ఆయన తన జాతి ప్రజల నాయకుడు. ఈ గొర్రెలన్నీ ఆయనవే అంటూ ఒక అమ్మాయి చూపించి, అదిగో ఆ అమ్మాయి ఆయన కూతురు రాకేల్ అన్నారు. ఆమె చాలా అందమైన అమ్మాయి. యాకూబ్ అలైహిస్సలాం సిగ్గుపడుతూ ఆమె వద్దకు వెళ్ళి తనను తాను పరిచయం చేసుకున్నారు. ఆమె ఆయనకు మర్యాదగా స్వాగతం పలికి ఇంటికి తీసుకువెళ్ళింది.
కన్నీళ్లతో లబన్ తన సోదరి కుమారుడిని స్వాగతించారు. పలకరింపులు అయిన తర్వాత యాకూబ్ అలైహిస్సలాం తాను ఇంత దూరం ప్రయాణించి రావడానికి కారణం వివరించారు. లబన్ అంతా విని యాకూబ్ అలైహిస్సలాం ప్రతిపాదనను అంగీకరించారు. అయితే ఆయన ఒక షరతు విధించారు. పెళ్లికి ముందు yakub alaihissalam 7 ఏళ్లు తన వద్ద పనిచేయాలని అన్నారు. yakub alaihissalam ఆ షరతుకు అంగీకరించారు. తన పనులను నిబద్ధతతో నిర్వర్తించసాగారు. ఈ విధంగా yakub alaihissalam పెళ్లిని ఆలస్యం చేయడానికి కారణం బహుశా లబన్ పెద్ద కుమార్తెకు అప్పటికి వివాహం కాలేదు. ఈలోపు ఆమెకు వివాహం చేస్తే చిన్న కుమార్తెను యాకూబ్ అలైహిస్సలాంకు పెళ్లి చేయడానికి వీలవుతుందని ఆ తండ్రి భావించి ఉంటారు. 7 ఏళ్లు గడిచిన తర్వాత కూడా తండ్రికి తన పెద్ద కుమార్తెకు పెళ్లి చేయడం అన్న సమస్య పరిష్కారం కాలేదు. ఆయన ఈ సమస్యను యాకూబ్ అలైహిస్సలాంతో చర్చించారు. తన పెద్ద కుమార్తె లీహిని ముందుగా పెళ్లి చేసుకోవాలని, తర్వాత మరో 7 ఏళ్లు పనిచేసి చిన్న కుమార్తె రాకేల్ను పెళ్లి చేసుకోవాలని ప్రతిపాదించారు. ఈ ప్రతిపాదనను కూడా yakub alaihissalam అంగీకరించి మరో 7 ఏళ్ల పాటు ఆయన వద్ద పనిచేశారు. చివరకు ఆయన రాకెల్ను వివాహం చేసుకున్నారు. తర్వాతి కాలంలో అక్కా చెల్లెళ్లను ఇద్దరినీ ఒకే సమయంలో పెళ్లి చేసుకోవడాన్ని ఇస్లాం నిషేధించింది. భార్య మరణించక ముందు కానీ లేక విడాకులు కాకుండా కానీ ఆమె సోదరిని పెళ్లాడడం నిషిద్ధమయ్యింది. తండ్రి ఆ ఇరువురు కుమార్తెలకు ఇరువురు బానిస స్త్రీలను ఇచ్చారు. వారికి సేవకులుగా, వారికి తోడు ఉండేవారిగా వారిని బహూకరించడం జరిగింది. ఆ ఇరువురు తమ బానిస స్త్రీలకు తమ భర్తతో పెళ్లి చేశారు. ఈ నలుగురు భార్యల వల్ల ఆయనకు 12 మంది సంతానం కలిగారు. రబూన్, షమూన్, లావి, యహూదా, జైలూన్ అనే కుమారులు మొదటి భార్య లీహ్ వల్ల జన్మించారు. రెండో భార్య రాకెల్ వల్ల యూసుఫ్ అలైహిస్సలాం, బిన్ యామిన్లు జన్మించారు. మిగిలిన నలుగురు మరో ఇద్దరు భార్యల వల్ల జన్మించారు. యాకూబ్ మామగారు నిజానికి ఒక ఒప్పందం చేసుకున్నారు. కానీ ఆయన ఉన్న పరిస్థితుల్లో ఆయన పట్ల తగిన సానుభూతి చూపడం అవసరమయ్యింది. అందువల్ల yakub alaihissalam ఆయన ప్రతిపాదనకు అంగీకరించి మరో 7 ఏళ్ల పాటు ఆయన వద్ద పనిచేశారు. ఆయన చేసిన ఈ త్యాగానికి, ఆయన సహనానికి అల్లా అనేక విధాలుగా బహుకరించాడు.
చారు. యాకూబ్ అలైహిస్సలాం తండ్రి పేరు ఇసాక్ అలైహిస్సలాం. ఈయన తండ్రి ఇబ్రహీం అలైహిస్సలాం, తల్లి ఇబ్రహీం అలైహిస్సలాం మొదటి భార్య అయినటువంటి సారా. అయితే ఇస్హాక్ అలైహిస్సలాంకు తగిన జోడీగా రఫీకాను ఇచ్చి వివాహం చేయడం జరిగింది. అయితే ఇస్హాక్కు ఇద్దరు కవలలు జన్మించారు. వారు ఇసావ్, యాకూబ్. ఇద్దరిలో అల్లాహ్ తాలా యాకూబ్ అలైహిస్సలాం ప్రవక్తగా చేయడం జరిగింది. అది తట్టుకోలేని ఇసావ్ నిన్ను చంపేస్తాననడంతో తండ్రి ఇసాక్ అలైహిస్సలాంను ఊరు వదిలి మేనమామ వద్దకు వెళ్ళవలసిందిగా చెప్పారు. తండ్రి ఆదేశం మేరకు ఇసాక్ అలైహిస్సలాం యాకూబ్ అలైహిస్సలాం మేనమామ వద్దకు వెళ్ళడం జరిగింది. వారి ఇరువురు కుమార్తెలను వివాహం చేసుకోవడం జరిగింది. ఈ విధంగా ఈ పరంపర కొనసాగింది.